హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మేము shopping కి వెళ్తే వెళ్తున్నాము. అంటే కొన్ని వస్తువులు అయితే అయిపోయాయండి, ఇంకా అవన్నీ తీసుకురావడానికి వెళ్తే వెళ్తున్నాం అనమాట. మంత్లీ మంత్లీ అంటే సరుకులు వన్ మంత్కి సరిపడా సరుకులు అయితే తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, మనకు కొంచెం పని అయితే ఈజీ అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా ఈజీ అయితే అవుతుంది. అప్పుడప్పుడు పోలేరు కదా, ఒకేసారి పోయి అన్నీ మనకి కావాల్సినవన్నీ తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా వీళ్ళ పిల్లలతో shopping అంటే ఎలా ఉంటుందో చూడాలి, చూడండి. మేము మోర్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ అన్నీ ఒకసారి అయితే మోర్ మొత్తం తిరిగాను అనమాట. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకున్నాను. ఇంకా ఇక్కడ పప్పులు అయితే అస్సలు బాగాలేదండి, పప్పులన్నీ కలిసిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అవి తీసుకున్నా కూడా వేస్టే కదా, ఇంకా పప్పుల జోలికైతే పోలేదు నేను. ఇంకా మిగతావన్నీ చూసి తీసుకున్నాం అనమాట. ఇంకేంది, డైపర్స్, ఇద్దరు పిల్లలకి డైపర్ తీసుకున్నాము. ఇంకా ఆయిల్ కూడా తీసుకున్నాం అనమాట, లిక్విడ్, ఇంకా సోప్స్ కూడా తీసుకున్నాము. ఇంకా కొన్ని వస్తువులు కూడా తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఒక్కొక్క వస్తువు కింద రెండు రెండు పేపర్లు అయితే ఉన్నాయి. అవి రెండు ఏంటంటే కాస్ట్ అంట. ఒకటి వచ్చేసి మోర్ ప్రైస్ అనమాట, ఇంకోటి వచ్చేసి ఏదో ఆఫర్ ప్రైస్ అంట. అంటే మోర్ ప్రైస్కి ఆఫర్ ప్రైస్కి అంటే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. మోర్ ప్రైస్ కంటే ఆఫర్ ప్రైస్ అనేది కొంచెం కాస్ట్ అనేది తగ్గుతుందన్నమాట. అది ఆఫర్ అనేది ఏంటంటే ఫస్ట్ మనము టూ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలంట. ఒక్కసారి పే చేస్తే చాలు, వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు ఆఫర్ని. ఇంకా మేము కూడా సరే ఇక్కడే వన్ ఇయర్ వరకు ఇక్కడే తీసుకున్నాము, ఏది అవసరం వచ్చినా ఇక్కడే తీసుకుందాం అనేసి మేము కూడా టూ హండ్రెడ్ అయితే పే చేసామన్నమాట. ఇంకా మేము కొన్న వస్తువు వచ్చే బిల్ వచ్చేసి ఎంత, two thousand five hundred something అయింది. ఇంకా ఆఫర్ పోను టూ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు వాళ్ళు. ఇంకా ఫోర్ హండ్రెడ్ వరకు సేవ్ అయిందన్నమాట. ఇంకా అలానే మనకి ఏదో కొంత మిగిలింది కదా, ఇంకా అలా చూసుకుంటూ మనం అలా కొను కొనుక్కుంటే కొంచెం మనీ అనేది సేవ్ అవుతుంది. ఇంకా దాంతో మనం ఇంకా ఏదో ఒకటి కొనుక్కోవచ్చు అనమాట. మేము ఇప్పుడు వస్తువులు అయితే కొన్నాం కదా, ఇంకా దానికి పాయింట్స్ కూడా యాడ్ అవుతుందంట. నాకైతే ఇప్పుడు కొంచెం అర్థం కాలేదు, కానీ ఇంకోసారి వచ్చినప్పుడు అయితే కొంచెం క్లారిటీగా అయితే అర్థమవుతుంది ఆ పాయింట్ గురించి. ఇంకా అది కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడైతే ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఇంకా కూరగాయల నుంచి ఇంకా అన్ని ప్రతి ఒక్కటైతే దొరుకుతుందన్నమాట.
ఇక్కడ అన్నీ తీసుకోవచ్చు, ఆఫర్ తీసుకొని ఇక్కడ తీసేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకొచ్చేసి నాకు పప్పులు అయితే నచ్చలేదండి, దాంట్లో అన్నీ కలిసిపోయింది, పప్పులంతా మొత్తం కలిసిపోయింది అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు అలా కలిపేశారో ఏమో తెలీదు కానీ ఇంకా అదొకటి. ఇంకా ఎప్పుడూ అలా ఉండదేమో, ఈసారి అలా ఉండింది. పిల్లల్ని తీసుకొచ్చి shopping చేయాలంటే తలనొప్పి అయితే వచ్చేసిందండి. ఇంకా కాసేపు అలా shopping చేసుకొని అలా వెళ్ళిపోయామన్నమాట. ఎక్కువసేపు అయితే అస్సలు లేము.
ఏంది?
ఆఫర్ ప్రైస్ మోర్, ఇది సేవింగ్స్ మోర్.
అదే కదా, ఇది గోల్డ్, ఇది డైమండ్ ప్రైస్, ఇది డైమండ్, అదే గోల్డ్ కూడా ఉంది, డైమండ్ కూడా
అయితే మన దగ్గర ఏం లేదు కదా, గోల్డ్ ఎక్కడుంది
ఇది మన దగ్గర ఏం లేదు, లేదు మన దగ్గర. అదే టోకెన్ తీసుకోవాలి అది. పా తీసుకుందాం పా, ఇంకా
నాన్న? ఏం తీసుకుంటావు నాన్న?
పా
అయ్యయ్యో వీడొకడు.
కావాలంటే తీసుకుందాం అప్పుడు. ఇది లక్నో
చూడు నాన్న ఏం కావాలి చూడు, తీసుకో. ఏం కావాలో టీ, ఏదో ఒకటి టీ టీ.
పెట్టు అది పా.
ఇంకేం కావాలి నాన్న?
సోప్
సోప్ సోపు
బాగుంది పెట్టు, అది పూజ పెట్టు లోపల. ఏనా పా నడు, ఇంకేం కావాలి తీసుకో.
సోప్ లేదు అక్కడ.
అవతల ఒక రూమ్లో ఉంటుంది.
రా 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 రా.
కదులు. ఇంకేం కావాలి?
ఏంది ఇది అసలు పోవట్లేదు.
అదే
రెండు వందలు అంటే
బిస్కెట్ బిస్కెట్ దాంట్లో ఉంటుంది.
ఏ ఆ నాలుగే ఇది.